హాయ్ గాయ్స్, ఈరోజు చూసిన బ్రో రాజాసాబ్ సినిమా ప్రభాస్ది బాగోలేదు బ్రో. నిజం చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ మొత్తం సెల్ ఫోన్తో తీసినట్టున్నది బ్రో. నాకు నచ్చలే. ఒక కెమెరా దొరకలేదు ఆరే సినిమా తీసడానికి, సెల్ ఫోన్తో తీసినట్టున్నది. ఏందో ఏందో పో, పైసలన్నీ ఏం చేసిర్రు. ఇంకో పాయింట్ ఏంటంటే హీరోకు మేకప్ ఎక్కువైనట్టున్నది బ్రో. అంత ఏర్పడుతుంది మేకప్ మేకప్. చూసుకోవాలి కదా. అక్కడక్కడ హీరో ప్రభాస్ బాగున్నారులే, మేకప్ ఎక్కువైనా. ఈ సినిమాలో హీరోయిన్స్ ముగ్గురు ఉన్నారు బ్రో, ఎందుకున్నారో అర్థం కాలే. దాంట్లో ఎవరు అసలు వాళ్ళు తెలియలే, ఓన్లీ సాంగ్స్ కోసం ఉన్నట్టున్నారు వాళ్ళు. దాంట్లో అంత మంచిగా ఏం కనవాలే. సినిమాలో మ్యూజిక్ గురించి చెప్పాలంటే అక్కడక్కడ బాగుంది. ఒక హిందీ సాంగ్ బాగుంది, మళ్ళీ ఇంకొకటి సహనా సహనా అనే సాంగ్ సూపర్ ఉన్నది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మొత్తం ఫెయిల్, నాకైతే నచ్చలే. ఈ సినిమాలో నాకు నచ్చిన పార్ట్ ఒకటే ఒకటి ఏంటంటే సెకండ్ హాఫ్ తర్వాత ఒక 10 నిమిషాలు సినిమా మస్తు అనిపిస్తుంది, కొంచెం ఫన్ అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఎటో పోతుంది సినిమా, ఏందో ఏందో పో. ఆ క్లైమాక్స్ మొత్తం ఫెయిల్ చేసారు, అంత గ్రాఫిక్స్ అంత అవసరం లేదనిపించింది నాకైతే. ఈ రాజాసాబ్ గురించి 3 ముక్కల్లో చెప్పాలంటే కామెడీ సీన్స్ ఉన్నాయి, నవ్వు రాదు. హర్రర్ సీన్స్ ఉన్నాయి, భయం కాదు. సెంటిమెంట్ సీన్స్ ఉన్నాయి, అంత సెంటిమెంట్ మనకు అనిపించేది. చివరగా ఈ డైరెక్టరు మారుతి గురించి చెప్పాలంటే ప్రభాస్ లాంటి పెద్ద హీరో దొరికినప్పుడు అతనికి వాడుకుండా అర్థం కాలే, అయిపోద్ది నడిపిరగాలి. తాత కాదు వైర్లు కొరికింది, మారుతి కొరికిండు ఈ సినిమా వైర్లు మొత్తం. <laughs>